నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి ALTO K10, 2024 manufacturing ఉంది. 2024 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 18,270 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ పెట్రోల్ వెహికలే సార్ ఇది. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి టైర్లు వచ్చేసి దాదాపు 90% వరకు టైర్లు ఉన్నాయి. 18,000 మాత్రమే తిరిగింది. బండికి సంబంధించి ఏ పీస్ రీప్లేస్ కాలే. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. VXi ఇది. మారుతి ALTO VXi, 2024 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. K10. 18,273 కిలోమీటర్లు ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి <clears throat> చిన్న గీత కూడా లేదు sir. Bumper to bumper original ఉంది. బండికి ఎక్కడ చిన్న గీత కూడా లేదు సార్. మారుతి ALTO K10, 2024 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా బండికి 2026 వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంటుంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఎవరైనా ALTO K10 కొనుక్కునే వాళ్ళు ఇక కొత్తది కొనుక్కున్నట్టే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇది జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది వెహికల్ అయితే. ఇందులో స్టెప్నీ లేదు సార్. ఇది కస్టమర్ అయితే కొనిస్తా అని చెప్తున్నారు. స్టెప్నీ లేదు. అది వీల్ పాన, జాక్రాడ్ అవన్నీ అయితే సెట్ కొనిస్తా అని చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కొనుక్కుంటా అంటే ఆ అమౌంట్ కూడా ఆయన మేనేజ్ చేసి ఇస్తాడు. ఇబ్బంది ఏం లేదు. ఇంకా నా వాషింగ్ కాడ పెడితే ఈ సెట్కి సెట్ వెళ్ళింది. ఆయన అయితే డైరెక్ట్ పీసే కొనిస్తా అని చెప్తున్నాడు. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్. ఇది లీటర్కు దాదాపు 18 to 20 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. కొత్త వెహికల్ ఇది. ఒక రెండో మూడో సర్వీస్లు అయింది అంతే. మిగతా సర్వీసులు కూడా కాలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. వానికి సమ్ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ పీస్ కూడా original. Bumper to bumper original ఉంది సార్. బండికి అయితే ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న స్క్రాచ్ కూడా లేదు. మారుతి ALTO VXi, Maruti Alto K10 VXi, bumper to bumper original ఉంది. బండికి సంబంధించి ఏ పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఈ దాదాపు 90% అన్ని టైర్లు కూడా ఉన్నాయి సార్. 18,500 కిలోమీటర్లు మాత్రమే అనుకోరు ఇక. 18,260 కిలోమీటర్లు తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 4,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చి 4,50,000 చెప్తున్నాడు. ఫర్దర్కి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. మారుతి Alto K10 VXi ఇది. 2024 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2024 నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి పెట్రోల్ వెహికలే సార్ ఇది. థర్డ్ పార్టీ అది <clears throat> insurance validity ఉంది. 18,200 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి సంబంధించి ఏ పీస్ రీప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే మాత్రమే పనిచేస్తుంది సార్ ఇది. కస్టమర్ ధర 4,50,000 చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకా ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you.